ఇప్పుడు botsa గారు మాట్లాడిన దాని గురించి ఏమంటారమ్మా మీరు?
మమ్మల్ని ఉసుక కింద బూడిపోయింది అందరు కలిసి, మీరు అందరు కలిసి ఉసుక కింద బూడిపించి వాళ్ళు శవాలు వేయండి. మా మేన మా మేన వేయండి, వాళ్ళు శవాలు వేసి గంధపు చెక్కలు వేసి తగలబెట్టి సువాసన చూపిండి. మా వాసన కంపు అయిద్దిగా, అప్పుడు గంధపు చెక్క వాసన బాగా వచ్చింది వాళ్ళకి.
ఇప్పుడు అమ్మ ఇక్కడ మరి అసలు నిర్మాణాలే జరగలేదు, అంతా గ్రాఫిక్స్ చూపించాడు, పందులు తిరుగుతున్నాయి అంటున్నారు, మీరు ఏమంటారు?
పందులేంది వాళ్ళు ఉంది అంత శ్మశానంలో ఉన్నారు ఆడ. వాళ్ళు ఉంది శ్మశానం, ఇది శ్మశానం. వాళ్ళకి వాళ్ళకి ఇది న్యాయం ఉంటే న్యాయం లేదాడ. వాళ్ళు ఉందే శ్మశానంలో కూకున్నారాడ సచివాలయంలో. మరి శ్మశానం చేస్తున్నారు. శ్మశానం కాక ఇది ఏమైంది? ఇది మంచి అయిద్దా?
పంది పంది
ఇప్పుడు అధికారంలో వచ్చిన దగ్గర నుంచి అమ్మ ఒక్క నిమిషం,
గుంట చూసుకుంటే తప్ప మంచి చూడదు. వాళ్ళు పందులు అంటే గుంటల్లో ఉన్నారు, వాళ్ళు గుంటలాగానే అనిపిస్తుంది వాళ్ళకి.
మరి అంతే అనిపించింది. గుంట ఇది, గుంట యాభై ఏళ్ళు నేను ఈ ఊరు వచ్చి నేను ఓటుకు నేను రూపాయి తీసుకొని ఎరగను.
ఇప్పుడు పంది ఏ టైపులో ఉండదో వాళ్ళకి ముద్దాలు ఆ టైపులో ఉంది.
నేను వైఎస్ వైఎస్ కేసే వాటి ఎప్పుడు మొన్నటి దాకా మూడు సంవత్సరాలు రెండు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు కేసి అంతే. ఎందుకు వేసాను, దేనికి వేసాను? మన పిల్లలు మనం చూడం, మన టైం బాద్ది, మన పిల్లలు బాగుపడతారు. ఈయనకుంది పది ఎకరాలు, ఈయన ఎక్కడైతే పంపిస్తాడు. మాకు సెంటు లేదు అడుగో, మా ఊరే మాకు సెంటు లేదు, మేము ఆడికి పంపిస్తాం? ఏడు అభివృద్ధి చేస్తేనే మా పిల్లలు బాగుపడేది. ఏం వాళ్ళ పిల్లలకు మళ్ళీ మా పిల్లలకు ఉండకూడదు సైకిల్? వాళ్ళే పిల్లలా, వాళ్ళే మనుషులా, వాళ్ళే కన్నారా? ఇల్లు కనలేదు ఇక్కడ వాళ్ళు, ఇక్కడ వాళ్ళు కనలే. ఇల్లు రైతు పుట్టక కాదు, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఎవరు ఏ కులం, అందరు జాతులు ఉన్నాం. రైతు ఉంది, అనేక కులాలు ఉన్నాం. మా కులాలు అని చెప్పని మాకు మాకు పెట్టే పని ఎందుకు? కులాల్లో ఎవరు మేము అసలు మేము కులాలంటే అంత ఐకమత్యంగా ఉంటాము. కులాలంటే మేము విమర్శించాం. మా వాళ్ళ ఇళ్ళలో మేము ఉంటాం, మా ఇళ్ళలో వాళ్ళు ఉంటారు. మేము కులం అనేది దాము, కులం జోలికే బాము మేము అసలు. కులాలను తీసుకొచ్చి పొడిపిస్తారా? కులాలను తీసుకొచ్చి ఆడపిల్లలు బయట తిరగనీరా? ఆడపిల్లలు బయట తిరిగే పని లేదా? ఏదో రాజధాని అంటే ఏమని అనుకున్నాం. రాజధాని అంటే ఎక్కడెక్కడ జనం వస్తారు, పిల్లలు ఏమవుతారా ఏందని ఉత్సవపడ్డాయి జనాలకి. ఎవరికైనా ఇంత మాయ గాయపడలా, ఎవరైనా పడుకున్నారు గుండెలు మేము చేసి.
చంద్రబాబు నాలుగు సంవత్సరాలు అన్యాయం చేశాడు అంటున్నారు, మీరు ఏమంటారమ్మా?
మాకు అన్యాయం చేయలే. ఆ చేసిన వాడు నాకు ఇంకా అదొద్దయ్యా, నాకు బీపీ పెరిగింది, నేను మాట్లాడను, ఇంకేం మాట్లాడతానో నాకు తెలియదు. వాడు చేశాడేమో అన్యాయం, వాడు చేశాడు.